అందరికీ నమస్తే. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ పాస్తాతో చేసే రెండు రకాల రెసిపీ అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంతేకాకుండా పిల్లలు ఈవినింగ్ టైంలో ఏవైనా స్నాక్స్ అడిగినప్పుడు చాలా తక్కువ సమయంలోనే, నిమిషాలలోనే ఈ స్నాక్స్ చేసి పెట్టచ్చు అనమాట. అంతేకాకుండా పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టపడి తింటారు. అందులో మొదటగా నేను చూపించబోయే రెసిపీ కారకారంగా ఉండేలా పాస్తా స్నాక్స్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా అయితే నేను ఒక కప్పు దాకా పాస్తా తీసుకుంటున్నాను. ఆ పాస్తాని ఒక గిన్నెలోకి వేసుకొని పాస్తా మొత్తము మునిగే వరకు నీళ్ళని పోసుకోవాలి. నీళ్ళని పోసుకున్నాక ఒక చిన్న టేబుల్ స్పూన్తో హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలి. దానితో పాటు 1 స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేసుకోవడం వల్ల పాస్తా ఒకదానికొకటి అతుక్కోకుండా కాస్త బంక లేకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నెను పెట్టుకుందాం. తర్వాత వేసుకున్న ఆయిల్ అలాగే సాల్ట్ అంతా పాస్తాకు అయ్యే విధంగా గరిటె సాయంతో ఒకసారి కలుపుకొని కాసేపు మరగనివ్వాలి. ఒక 10 నిమిషాల పాటు ఉడికిస్తే పాస్తా మెత్తగా ఉడికిపోతుంది. ఒకవేళ మీకు ఉడకలేదేమో అనిపిస్తే కాస్త పట్టి చూడండి. మెత్తగా ఉడికాకే స్టవ్ ఆఫ్ చేసేయండి. తర్వాత ఇందులో ఉన్న నీళ్ళన్నీ మనము వంపేసి పాస్తా మునిగే వరకు చల్లని నీళ్ళని పోసుకోవాలి. పోసుకున్నాక ఇట్లా గరిటె సాయంతో తీసుకొని పాస్తాని సపరేట్గా వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల పాస్తా బంక లేకుండా ఉంటుంది. చూడండి, మెత్తగా ఉడికిపోయింది. ఒక కప్పు పాస్తాతోనే ఇప్పుడు నేను రెండు రకాలుగా చేసి చూపిస్తున్నాను. అందులో మొదటగా చూపించేది కారకారంగా మనకు ఎంతో టేస్ట్నిచ్చే పాస్తా స్నాక్ అనమాట. ఎలా చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కడాయిలో 3 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒక హాఫ్ స్పూన్ దాకా సోంపు, కాస్త పెద్దగా కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్, అలాగే ఒక 4 సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక క్యాప్సికమ్ కూడా కాస్త పెద్దగానే కట్ చేసి పెట్టుకొని ఇవన్నీ వేసుకొని కాసేపు వేయించుకోవాలి. కాస్త వేగాక రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ పాటు సిమ్లోనే పెట్టి క్యాప్సికమ్ ఉడికించే వరకు అలానే వేయించుకోవాలి. ఇలా వేగాక ఇప్పుడు ఇందులో ఒక ముప్పావు స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్టు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగాక ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు, మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి హాఫ్ స్పూను కారపొడి వేసుకోవాలి. లేదు మీకు కారం ఎక్కువ కావాలనిపిస్తే 1 స్పూన్ దాకా వేసుకోవచ్చు. కారపొడి వేశాక ఒకసారి కలుపుకున్నాక టమాటో సాసు ఒక 2 స్పూన్స్ వేసుకొని అవి కూడా క్యాప్సికమ్ కంతా అయ్యే విధంగా పూర్తిగా ఇలా వేయించుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఇందాక పాస్తా ఉడికించుకున్నాం కదా, అది ఉడికించుకున్న పాస్తాలో నేను సగం మాత్రమే తీసుకొని ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నాను అనమాట. పాస్తా వేసుకున్నాక స్టవ్ పూర్తిగా సిమ్లో పెట్టేసి అడుగు పట్టకుండా వేయించుకోవాలి. అలా అడుగు పట్టకుండా వేయించుకుంటేనే పాస్తా మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇలా వేయించడం అయిపోయాక ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ దాకా మిరియాల పొడి వేసుకోవాలి. ఈ మిరియాల పొడి వేసుకోవడం వల్ల మనము పాస్తా తినేటప్పుడు ఘాటు ఘాటుగా నోటికి చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఒక హాఫ్ స్పూన్ దాకా గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఎంతో టేస్టీగా ఉండే ఘాటు ఘాటుగా కారకారంగా తినే పాస్తా రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని, మీకు ఇష్టమైతే కనుక చిల్లీ ఫ్లేక్స్ ఒక పావు స్పూను ఇలా చల్లుకొని మనము కప్పులో వేసుకొని తినడమే అనమాట. ఘాటు ఘాటుగా కారకారంగా ఉండే పాస్తా స్నాక్ రెడీ అయిపోయింది. ఇప్పుడు పాయసము ఎలా చేయాలో చూద్దాము. ఇందాక ఉడికించిన పాస్తాని సగము గిన్నెలో అలానే ఉంచుకున్నాం. ఇప్పుడు అందులోకి ఒక గ్లాస్ దాకా కాచి చల్లార్చిన పాలని పోసుకోవాలి. పాలు పోసుకున్నాక గరిటతో ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన గిన్నె పెట్టుకుందాం. తర్వాత ఇందులోకి నేను ఒక గ్లాస్ దాకా పంచదార వేసుకుంటున్నాను. పంచదార ప్లేస్లో మీరు బెల్లం కూడా వేసుకోవచ్చు. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి బాగా కాసేపు మరగనివ్వాలి. ఇలా మరిగేటప్పుడు పొంగిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. తర్వాత మరోపక్క స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో ఒక 1 స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త హీట్ అయ్యాక మన దగ్గర ఏ ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవన్నీ వేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు, బాదం పప్పు, అలాగే ఎండు ద్రాక్ష వేసుకుంటున్నాను. దీనితో పాటు ఒక 4 నుంచి 5 దాకా ఏలకులు కూడా దంచి ఇందులోనే వేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు చాలా బాగా మరిగింది కదా. షుగరు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకొని చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే బాదం పౌడరు 1 స్పూన్ దాకా వేసుకొని బాగా కలుపుతున్నాను. ఈ బాదం పౌడర్ వేయడం వల్ల పాస్తా పాయసము మంచి రుచిగా ఉంటుంది. తర్వాత ఇప్పుడు ఇందాక మనము వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులోనే వేసి కలుపుకోవాలి. మన టేస్ట్ని బట్టి పాలు, పంచదార ఇంకా కాస్త కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ వేశాక కాసేపు అంటే ఒక 2 నిమిషాల పాటు మరిగాక స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఎంతో టేస్టీగా ఉండే పాస్తా పాయసము రెడీ. మీరు ఒకసారి ట్రై చేయండి. ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. అంతేకాకుండా మనము పాస్తా స్నాక్ చేసేటప్పుడు ఆనియన్స్ వచ్చి కట్ చేశాక అవి పొరలు పొరలుగా విడివిడిగా తీసేయాలి. అప్పుడే అవి తినేటప్పుడు కూడా మనకు చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.